అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈరోజు లైవ్ రావడానికి గల కారణం వచ్చేసి కొన్ని అబద్ధపు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ముస్లింల మీద, టీడీపీ మీద చేస్తున్నారు కొందరు. దానికి నా సమాధానాలు ప్లస్ కొన్ని ప్రశ్నలు, అందుకనేసి ఈరోజు లైవ్ రావడం జరిగింది. మనకు ముఖ్యంగా ఇందులో 4% రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. రిజర్వేషన్ మనకు ఇచ్చిండేది ఎవరండి? మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినాడు. ఆ ఇచ్చిన 4% రిజర్వేషన్ను మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి దానికి ఒక చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి చేసినాడు ఆయన. ఆయన చేసినప్పుడు మరియు దానికి వ్యతిరేకించిన వ్యక్తి వచ్చేసి బీసీ స్టేట్ లీడర్ ఆయన, ఆర్ కృష్ణయ్యనో ఏదో ఉంది ఆయన పేరు. ఆయన వచ్చేసి ముస్లింలకు రిజర్వేషన్ ఉండకూడదు అని చెప్పేసి కోర్టులో కేసు కూడా వేసినాడు ఆయన. అలాంటి ఆయనకి మన వైసీపీ పార్టీ లాస్ట్ టైం వచ్చేసి రాజ్యసభలో ఎంపీ సీట్ ఇచ్చినారు ఆయనకి. ముస్లింలకు 4% ఉండాలా అని చెప్పేసి చూసిండే ఆయన గొప్పనా, లేదంటే తీసేయాలని చెప్పేసి చెప్పిండే ఆయనకి రాజ్యసభ ఎంపీ సీట్ ఇచ్చిండే వాళ్ళు గొప్ప నాకైతే తెలియదు, మీరే చెప్పాలి అది. ప్లస్ ఇంకోటి మనకు వచ్చేసి వీళ్ళు పురంధరేశ్వరి గారు వచ్చేసి చెప్పినారు 4% రిజర్వేషన్ మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఆమె దానికి వచ్చేసి కోర్టుకు వెళ్ళి కేసు కూడా వేసింది, ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి. వాళ్ళు చెప్పని మాటలు కూడా వీళ్ళు చెప్తున్నారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పిండే వీడియోలో సగం వీడియో కట్ చేసి సగం వీడియో పెట్టేసి ముస్లింల వ్యతిరేకి ఈయన, రిజర్వేషన్ వద్దంటున్నాడు ఈయన అని చెప్పేసి మీరు పెడుతున్నారు. పూర్తి వీడియో చూడండి, మీరు పూర్తి వీడియో చూసిన తర్వాత చెప్పండి. మీతో పూర్తి వీడియో లేదంటే చెప్పండి, నాతో పూర్తి వీడియో ఉంది. ముస్లింలకు రిజర్వేషన్ కంపల్సరీ, వీళ్ళు విద్యలో ఆర్థికంగా వీళ్ళు వెనుకబడి ఉన్నారు, వీళ్ళకి 4% రిజర్వేషన్ అనేది కంపల్సరీ అని చెప్పేసి చెప్పిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంకోటి మూడో విషయం, మనకి ఇప్పుడు మన సోదరులు కొంతమంది వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి 5 ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చినారు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చినారు, ఇది డిప్యూటీ సీఎం ఇచ్చినారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఏం ప్రయోజనం అండి వాళ్ళతో? ఏం మంచి జరిగింది వాళ్ళ నుంచి? ఒక డిప్యూటీ సీఎం పెట్టుకొని గుంటకల్లో ఒక మన ఉర్దూ కళాశాలను 5 సంవత్సరాల్లో ఓపెన్ చేసుకోలేకపోయినాం మనం. అలాంటి డిప్యూటీ సీఎం మనకు అవసరమా?
ఒక డిప్యూటీ సీఎం పెట్టుకొని దుల్హన్ స్కీము ఇప్పుడు ఏదో మొన్న మొన్న నుంచి కొన్ని షరతులు పెట్టి ఇస్తున్నారు. ఎంతోమంది అమాయక, సారీ, పేద ముస్లింలు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకి ఆర్థికంగా భరోసా ఇస్తామని చెప్పేసి చెప్పిండే ఆయన ఇవ్వలేదని చెప్పేసి చెప్తే, ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఆయన అడిగి ఇప్పియొచ్చు, కానీ ఏం ప్రయోజనం, ఆయన అది చేయలేదు. పోనీ మన పిల్లల విదేశీ విద్య కోసం నంద్యాల నుంచి అనుకుంటా ఒక ఆమె, ముస్లిం ఆమె పోరాడినారు, నిరాహార దీక్షలు కూడా చేసినారు. అలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వకుండా, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకుండా, అలాంటి వాళ్ళకి మాట్లాడకుండా ఉన్న వ్యక్తి మనకు డిప్యూటీ సీఎం అయితే ఏమి, సీఎం అయితే ఏమి, ఇంకోరు అయితే ఏమి, వాళ్ళ నుంచి మనకి ఏమైనా ప్రయోజనం ఉందా అండి? వాళ్ళ నుంచి అయితే మనకి ఏం ప్రయోజనం అయితే ఏం లేదు. సారీ, మొదటిసారి కండువా వేసుకుంటున్నా. మొదటిసారి కండువా వేసుకుని మళ్ళీ చెప్తున్నా నేను. చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు, జగన్ గారు చేసిన మేలు, అదే జగన్ గారు చేసినది ఏదైనా మేలు ఉంటే మీరు చెప్పాలి. అది ఆయన చేసిన మేలు వచ్చేసి నేను ఇప్పుడు చెప్తా మీకు కొన్ని పాయింట్స్. దీంట్లో నుంచి ఏమన్నా ఆయన జగన్ గారు చేసింటే మీరు చెప్పండి, మేమంతా ముస్లిమ్స్ అంతా బేషరతుగా ఆయనకి మద్దతు ఇస్తాం. ముస్లింలకు ఆయన చేసిండేవి ఇవి అని చెప్పేసి చెప్తే సరే. మనకి ముందుగా వచ్చేసి 2014లో ఎన్డీఏ ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారు. అప్పుడు ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు, ఏ కష్టము రానియలేదు ఆయన, ఏ పథకాలు కూడా ఆగలేదు ముస్లింలకి, ప్రతిదీ అందినాయి. ప్రతిదీ టోటల్ 5 సంవత్సరాల వరకు, స్టార్టింగ్ నుంచి 5 సంవత్సరాల వరకు అందుతూనే ఉన్నాయి, అందినాయి కూడా. అందులో నుంచి మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సిండేది దుల్హన్ స్కీమ్ 50,000 ఇచ్చినారు ఆయన. నేనే ఎంతమందికి ఇప్పించినానో నాకే గుర్తులేదు, అంతమందికి దుల్హన్ స్కీమ్. పెళ్లి రోజే 10,000 రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత 40,000 వచ్చేసి ఒక వారం 10 రోజుల లోపు వాళ్ళ అకౌంట్లో పడతా ఉండే. ఇప్పుడు ఆ దుల్హన్ స్కీమ్ ఎక్కడండి? 1,00,000 రూపాయలు ఇస్తాను, 50,000 కాదు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పినాడు ఆయన. పూర్తి 4.5 ఇయర్స్ అయినాక కొన్ని షరతులు పెట్టి 10th class pass కావాలా, అది ఉండాలా, ఇది ఉండాలా అని చెప్పేసి చెప్పి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అది ఏదో కొంతమందికి ఇస్తున్నారు అనుకుంటా. మన ముస్లింలో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. అది ఈ మధ్య చదువు అంటే ఏమనేది ఈ మధ్య తెలుస్తూ ఉంది, కొంచెం ఇప్పటి వాళ్ళు చదివిస్తున్నారు. ముందు వచ్చేసి అంత చదివేయాల అనేది ఇది జ్ఞానం ఉండేది కాదు మా వాళ్ళకి కొంతమందికి. అలాంటి పిల్లలకి మళ్ళా వాళ్ళ పరిస్థితి ఏందండి? పెళ్ళిళ్ళలో 10th class pass అయితేనే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు.
అది పోయింది. మనకి మసీదులు మరమ్మతుల కోసం డబ్బులు వచ్చేవి. ఇప్పుడు ఒక్కసారైనా వస్తున్నాయా మసీదులకి డబ్బులు మరమ్మతుల కోసం? రాలేదు. నేనే ఎన్నో మసీదులకి నేను వచ్చేటట్లు నేను చూసినాము, అప్పుడు చేసినాము. మరియు ఈద్గాల్లో గ్రావెల్ తరలించినాము, గ్రావెల్ వేసి నమాజ్ ముందర చేయాలని చెప్పేసి. ఇప్పుడు ఒక్క దగ్గర చూడడం లేదు మనము. అప్పుడు అవే జరిగినాయి. మౌజాన్లకు ఇమాంలకు గౌరవ వేతనం వచ్చేటప్పుడు ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయండి? ఎప్పుడో మొన్న 6 నెలలదో ఏదో వేసినాడు ఆయన, అది లేదు. ప్లస్ మనకి మైనార్టీలకు విదేశీ విద్య ఉండే, ఆ విదేశీ విద్య ఇప్పుడు అసలుగా లేదు. దానికోసం మన ముస్లిం మహిళ పోరాటం కూడా చేసింది, నిరాహార దీక్షలు చేసింది, అయినా ప్రయోజనం లేదు. మైనార్టీలకు సబ్సిడీ రుణాలు ఉండేవండి అప్పుడు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 50% సబ్సిడీ వచ్చేది. ఇప్పుడు అది కూడా లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ హయాంలోనే, అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడే చేసిన పనులు. ఈయన వచ్చేసి బీజేపీ కోవర్ట్, బీజేపీలో ఉన్నాడు, ముస్లింలకు వ్యతిరేకి, ముస్లింలకు వ్యతిరేకిస్తారు, ముస్లింలకు పథకాలు ఆపేస్తారు, ముస్లింలకు రిజర్వేషన్ ఆపేస్తారు అని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారే. మరి ఈయన 2014లో ఇవన్నీ అమలు చేసినప్పుడు కూడా బీజేపీతోనే ఉన్నాడు, ఇప్పుడు కూడా బీజేపీతోనే వస్తున్నారు ఈయన. ఇక్కడ మన ప్రతి ముస్లిము గమనించాల్సిన విషయం ఒక్కటే అండి, ఇక్కడ వేరే వాళ్ళు సీఎం అవ్వరు, కేవలం చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు. ఈయన ఏమన్నా కేంద్రానికి సపోర్ట్ చేయాలన్నా రాష్ట్రానికి మేలు జరిగితేనే ఆయన సపోర్ట్ చేస్తారు. ఈయన ఇలాంటివన్నీ చెయ్యడు. ప్లస్ ఇంకోటి, నేను కొన్ని నా కామెంట్ బాక్స్లో వీడియోస్ పెడతా, వాళ్ళు పార్లమెంట్లో సపోర్ట్ చేసిండేది విజయసాయి రెడ్డి గారు. మళ్ళీ ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, మేము బేషరతుగా మేము బీజేపీకే మద్దతు ఉన్నాం, మేము కాంగ్రెస్కి వ్యతిరేకి అని చెప్పేసి చెప్పిండే వీడియోలు ఇవన్నీ. మీ వాళ్ళ మనకి వీళ్ళు బీజేపీతో ఉన్నారు, వాళ్ళు దాంట్లో ఉన్నారు, దీంట్లో ఉన్నారు అని చెప్పేసి చెప్పేది. అందరూ ఎవరు వచ్చినా కేంద్రానికి సపోర్ట్ చేయాల్సిండేదే వీళ్ళు, తప్పదు ఇంకా. అందుకనేసి మీరు ఏదో మీరు హరిశ్చంద్రులు, మేము ముస్లింల కోసమే పుట్టినాము, మేము ముస్లింల తరపునే ఉన్నాము అని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చేసుకోకున్నట్ల మీరు దయచేసి ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏమన్నా మీ ప్రభుత్వంలో జరిగి ఉంటే, ఏమన్నా మీ ప్రభుత్వంలో ముస్లింలకు మేలు జరిగి ఉంటే మీరు ఇవన్నీ మాకు కొంచెం చూపిస్తే మేము కూడా ఈ కండువాలు తీసేసి మీ కండువా వేసుకొని మీ ఆయప్పకే మనం సీఎం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, ముస్లింలు కూడా అందరూ.
చివరగా ఇంకోటి, మన రాజ్యసభలో ఎన్ఆర్సీ బిల్కు కానివ్వండి, వక్ఫ్ స్థలాలకు గురించి కానివ్వండి, సిఏఏ గురించి కానివ్వండి, త్రిబుల్ తలాక్ కానివ్వండి, 360, ఆర్టికల్ 360 కానివ్వండి, ఇవన్నీ వచ్చేసి మనకు లోక్సభలో అందరు మద్దతు ఇచ్చినారు, ఓకే. రాజ్యసభలో బీజేపీకి అసలు పవర్ లేదంత పవర్ లేదు. కానీ అక్కడ సపోర్ట్ చేసిండేది ఎవరు అనేది మన ముస్లింలు కూడా గమనించాలండి. ఇలాంటివన్నీ గమనించి మనకు సీఎం, ముఖ్యంగా మనకు సీఎం ఎవరైతే బాగుంటుంది, ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది, ఇది ఆలోచించండి మీరు. ఇది ఆలోచించి దయచేసి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ముస్లిం కుటుంబానికి, ప్రతి ఒక్క ముస్లింలకు, ఎస్సీ ఎస్టీ సోదరులకు అందరికీ నా చిన్న విన్నపం అండి ఇది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని ఫేక్ ప్రచారాలను నమ్మకండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఇలాంటివి ఏవి కూడా జరగవు. ఆయన డైరెక్ట్ చెప్పినారు, చెప్పుతున్నారు కూడా. ఇంకా మన గుమ్మనూరు జయరామన్న గారు కూడా తొందరలో మైనార్టీ సభలో నాకన్నా బ్రీఫ్గా ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి, ఆయన ఇంకేమేం చేస్తారు ఎమ్మెల్యే అయినాక, ఆయన సీఎం అయినాక ఏమేం చేస్తారనేది మీకు తొందరలో అన్నీ చెప్తారని చెప్పేసి అనుకుంటున్నా. అందరికీ ఓకే అండి, బాయ్, జై భీమ్. ఓకే అండి, అందరికీ బాయ్, జై భీమ్, జై మీమ్, జై టీడీపీ.